మీకు ముందుగా రెండు ఫోటోలు చూపెడతా. ఆ రెండు ఫోటోలు చూపెట్టిన తర్వాత దాని గురించి క్లుప్తంగా మాట్లాడుకుందాం. ఒకసారి దానికి సంబంధించినటువంటి రెండు ఫోటోలు చూడండి. ఇక్కడ చూడొచ్చు, ఈ ఫోటోలో తెలంగాణ తల్లి ఫ్లైఓవర్ అంటూ కూడా ఇక్కడ ఒక ఫ్లైఓవర్ సంబంధించినటువంటి స్వాగత తోరణం కనబడతా ఉంది. ఎందుకంటే ఈ ఫ్లైఓవర్కు గతంలో తెలుగు తల్లి ఫ్లైఓవర్ అనే పేరుంటుండే. రీసెంట్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల నిమిత్తం మరి దాని పేరు మార్చి తెలంగాణ తల్లి ఫ్లైఓవర్ అని మరి నామకరణం చేసిర్రు. ఈ ఫ్లైఓవర్ సచివాలయం నుంచి లోవర్ ట్యాంక్ బండ్ వరకు కూడా ఉంటుంది. ఇది చాలా ప్రామాణికంగా కూడా ఉంటుంది. చాలామంది కూడా దీని మీద నుంచి ప్రయాణం చేస్తూ ఉంటారు. ఒకసారి మరి ఈ ఫ్లైఓవర్ సంబంధించినటువంటి తెలుగు తల్లి ఫ్లైఓవర్ ఏదైతుందో దానికి సంబంధించినటువంటి పరిస్థితి ప్రస్తుతం ఎట్లా ఉందనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడొచ్చు, ఆ తెలంగాణ తల్లి ఫ్లైఓవర్కి సంబంధించి పూర్తి మొత్తంలో దాని మీద ఒక తెల్లటి వస్త్రం మొత్తం కూడా కప్పిపెట్టినటువంటి పరిస్థితి ఇక్కడ మనం చూడొచ్చు. ఎందుకు మరి తెలంగాణ తల్లి ఫ్లైఓవర్ అని చాలా పెద్ద ఎత్తున దాన్ని ప్రచారం చేసుకున్నారు. తెలంగాణ ఆత్మ గౌరవాన్ని ప్రతిబింబించేలా మరి రేవంత్ రెడ్డి చర్యలు చేస్తూ ఉన్నాడంటూ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో కావచ్చు, వాళ్ళకు సంబంధించినటువంటి కొన్ని పత్రికల్లో కావచ్చు, వాళ్ళకు సంబంధించినటువంటి కొన్ని ప్రధానమైనటువంటి ఛానల్లో కావచ్చు, మరి చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు. తీరా చూస్తే మరి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే తెల్లటి గుడ్డతో మరి అక్కడ దర్శనం ఇస్తూ ఉంది. మరి ఒక్కరోజు మాత్రమే ఈ విధంగా ఏదైతే స్వాగత తోరణం ఇలా ఉంచి ఆ తర్వాతనే మరుసటి రోజే మరి వాటిని ఎందుకు కప్పిర్రని కూడా చాలామంది అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒకసారి దాని గురించి డీటెయిల్గా మాట్లాడతా. ఎందుకంటే తెలుగు తల్లి ఫ్లైఓవర్ ఉంది, దాన్ని తెలంగాణ తల్లి ఫ్లైఓవర్ చేయాలని ఏదైతే ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అదైతే శాసనసభలో చెప్పినటువంటి సన్నివేశం ప్రతి ఒక్కరం కూడా చూసినాం. మరి ఆ తర్వాత చాలా రోజులు గ్యాప్ వచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్న పలంగా ఇప్పుడే మరి ఎందుకు పేరు మార్చమన్నాడంటే సార్ దాని గురించి కూడా మనం మాట్లాడాలి. ఎందుకంటే బతుకమ్మ పండుగ తెలంగాణ అంటేనే మొదటిగా గుర్తుకొచ్చేది బతుకమ్మ. తెలంగాణ తల్లి విగ్రహంలో బతుకమ్మ లేకపోవడం చాలామంది కూడా మరి కొద్దిగానైతే మరి రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఏదైతే విగ్రహానికి చాలామంది అసహనం వ్యక్తం చేశారు. ఎందుకంటే తెలంగాణ అంటేనే బతుకమ్మ, అలాంటి తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మ లేకపోవడం దారుణం అంటూ కూడా చాలామంది కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో బతుకమ్మ పండుగ వచ్చింది, తెలంగాణ తల్లి విగ్రహం చేతిలో మరి బతుకమ్మ లేదంటూ ఏదన్నా కొద్ది ఎంతో కొంత వరకైతే మరి ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది అనుకున్నారో లేకపోతే ప్రజల్లో ఓటు బ్యాంక్ కోల్పోయే అవకాశాలు ఉన్నాయి అనుకున్నారో ఏమో తెలియదు, కానీ ఉన్న పలంగా మరి బతుకమ్మ వస్తుందనే నేపథ్యంలో తెలంగాణ తల్లి ఫ్లైఓవర్ అని నామకరణం చేసిర్రు. మరొక రోజు ఉంచిర్రు. ఆ తర్వాత దానికి సంబంధించి ఫ్లైఓవర్ సంబంధించి ఒక వైట్ క్లాత్ కప్పి దాన్ని అంతా ముసుగేసిర్రు. మరి ముసుగులు ఎప్పుడు వేస్తారు, ఎందుకు వేస్తారంటే ఒకసారి మాట్లాడదాం. ముసుగులు ఎందుకు వేస్తారంటే ఎవరైతే రాజకీయాలకు సంబంధించినటువంటి నేతలు కావచ్చు, రాజకీయాలకు సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, ఎలక్షన్లు వచ్చే టైంలో మరి విగ్రహాలకు కావచ్చు, శిలాఫలకాలకు కావచ్చు, వివిధ తోరణాలకు కావచ్చు ముసుగులు కప్పుతూ ఉంటారు. కాకపోతే మరి సచివాలయం దగ్గర ఉన్నటువంటి ఫ్లైఓవర్కి సంబంధించి స్వాగత తోరణానికి రాజకీయాలకు ఎలాంటి సంబంధం లేదు, ఎన్నికలకు అసలే సంబంధం లేదు. మరి ఈ టైంలో ఇది ఎందుకు ఈ ముసుగేసిర్రు అంటే మరి ఎందుకంటే ఒక్కరోజు ఉంచిర్రు. ఇప్పుడు మరి గ్రామీణ ప్రాంతాల్లో ఎలక్షన్లు రాబోతున్నాయి, స్థానిక సంస్థల ఎలక్షన్లు. అదేవిధంగా హైదరాబాద్ నగరంలో జూబ్లీ హిల్స్ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లో మరి తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి ఫ్లైఓవర్గా నామకరణం చేస్తే హర్షం వ్యక్తం చేస్తారు. సో తెలుగు తల్లి అంటే తెలంగాణ తల్లి అంటే, ఇప్పుడు తెలుగు తల్లి అంటే అందరం తెలుగే మాట్లాడుతూ ఉంటాం, దాన్ని ఎవరు కూడా వ్యతిరేకించేటువంటి అవకాశాలు ఎక్కడ కూడా ఉండవు. కాకపోతే తెలంగాణ తల్లి అంటే కొద్దిగా మనం ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటాం. మరి తెలంగాణ తల్లి ఎమోషనల్గా ఫీల్ అయ్యే వాళ్ళు ఎవరు కూడా తెలంగాణ తల్లి ఫ్లైఓవర్ పెట్టడం నామకరణం ఎవరు కూడా వ్యతిరేకించేటువంటి దాఖలాలు ఎవరు ఉండవు. గ్రామీణ ప్రాంతాల్లో అసలు ఎవరు కూడా వ్యతిరేకించరు దీన్ని, అందరూ యాక్సెప్ట్ చేస్తారు. మరి ఎక్కడ వీళ్ళకు ప్రాబ్లం వచ్చింది, ఈ ముసుగు ఎందుకు వేసిరని మరి మనం లోతుగా వెళ్తే మనకు కొద్దిగా ఇన్ఫర్మేషన్ వచ్చింది ఏంటంటే, జూబ్లీ హిల్స్ ఎన్నికలు రాబోతున్నాయి, దాంట్లో 30% సెటిలర్స్ ఉంటారు ఓటర్సు. ఈ నేపథ్యంలో అక్కడ మనకు మైనస్ అయ్యే అవకాశాలు ఉంటాయంటూ కూడా ఒక ఇంటెలిజెన్స్ కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి కొంత మరి సమాచారం అక్కడ ఉన్నటువంటి హైకమాండ్కి వెళ్ళింది. అంటే మాకున్నటువంటి సమాచారం చెప్తున్నాం, ఆ సమాచారం గురించే మాట్లాడుతున్నాం. అంటే జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో 30% ఓట్ బ్యాంకు సెటిలర్సే ఉంటుంది. మరి సెటిలర్స్ సంబంధించి ఈ తెలంగాణ తల్లి అంటే తెలుగు తల్లికి సంబంధించి ఫ్లైఓవర్ తెలంగాణ తల్లి మరి చేంజ్ చేసిర్రు కాబట్టి మరి అక్కడ ఓటు బ్యాంక్ కొద్ది మొత్తంలో కోల్పోయే అవకాశాలు ఉంటాయని మరి అనుకున్నారో లేకపోతే ఇంకేమన్నా కారణాలు ఉన్నాయో తెలియదు, కానీ వాళ్ళు నామకరణం చేసినటువంటి నేమ్ ప్లేట్కు ముసుగైతే వేసారు. అంటే ఇక్కడ మనకు చాలా క్లారిటీగా అర్థమవుతూ ఉంది. ఎందుకంటే జూబ్లీ హిల్స్ ఎన్నికలు వాళ్ళకి ఇప్పుడు మరి చాలా ఇంపార్టెంట్ ఎలక్షన్స్ వాళ్ళకు ఈ ఎలక్షన్స్ అనేది కత్తి మీద సామన్నట్టు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితులంతా కూడా జూబ్లీ హిల్స్ ఎన్నికల మీదనే ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే ప్రజల్లో వ్యతిరేకత ఉన్నదన్నా లేకపోతే ప్రజల్లో మంచి పేరు ఉందనా అనేదా మరి కేవలం అక్కడే తెలుస్తూ ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఆ జూబ్లీ హిల్స్ ఎన్నికలు అనేటి వీళ్ళకి చాలా ఇంపార్టెంట్. అక్కడ ఎట్లా వేసి ఓడిపోవద్దు అనో లేకపోతే ఇంకేమన్నా రాజకీయపరమైన ఒత్తిళ్ళు ఉన్నాయనో తెలియదు, కానీ మొత్తానికైతే తెలంగాణ తల్లి ఫ్లైఓవర్ అనేది మరి వెనక్కి తగ్గిర్రా లేకపోతే తాత్కాలికంగా ఆపేసిర్రా ఇంకేమన్నా జరిగిందా అనేది ఇప్పటి వరకు సరైన స్పష్టత ఎక్కడ కూడా లేదు. కాకపోతే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ప్రాజెక్టు సంబంధించి వింగ్ అధికారులను అడిగితే వాళ్ళు ఏమంటున్నారంట అంటే, ఈ ముందటి సైడు అయిపోయింది, వెనకాల సైడ్ ఇంకా కంప్లీట్ కాలేదు, ఆ రెండు సైడ్లు అయిపోయినప్పుడే మేము ఓపెనింగ్ చేస్తామని చెప్పారు. మరి అట్లా అన్నోళ్ళు సరే వాళ్ళ మాట నిజం అనుకుందాం, ఒక సైడు అయిపోయింది కంప్లీట్ అయిపోయింది, వెనక సైడు స్టిక్కరింగ్ అయిపోలేదు అనుకుందాం. అనుకున్నప్పుడు మరి ఇక్కడ ఇదెందుకు ఓపెన్ చేసిర్రు, ఇదెందుకు కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో కావచ్చు ఇతర మాధ్యమాల్లో ఇదెందుకు పోస్ట్ చేసిర్రు, దీన్ని ఎందుకు గొప్పగా చూపెట్టుకున్నారు బతుకమ్మ టైంలో? ఒకవేళ కంప్లీట్ కానప్పుడు ఓపెన్ చేసేటప్పుడే మొత్తం ఓపెన్ చేయాలి, సగం ఓపెన్ చేసి మళ్ళీ మూసి సగం మళ్ళీ తీసుడు ఇదంతా ఎందుకు రాజకీయం దీనికి? అంటే బతుకమ్మ టైంలో కొద్దిగా ఇంప్రెషన్ ఉండాలని మీరు ఓపెన్ చేసిర్రు, బతుకమ్మ అయిపోయింది, ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి దాన్ని మూసిర్రు. అంటే ఆటలా ఆటలా ఇదంతా? ప్రభుత్వం అంటే ఆటలు అయిపోయినాయా? ఇక్కడ ఒకసారి చూడండి ఎంత దారుణం అంటే, తెలంగాణ తల్లి ఫ్లైఓవర్ అని ఫోటో పెట్టిర్రు, మళ్ళీ పేర్లు మంచిగా ఏది ఇటు సచివాలయం వెళ్తుంది, ఆ ట్యాంక్ బండ్ వెళ్తుంది, ఇటు లోయర్ ట్యాంక్ బండ్ వెళ్తుంది, ఇటు హిమాయత్ నగర్ వెళ్తుంది అని మరి ఇక్కడ మొత్తం సూచికలు ఎక్కడికక్కడ కూడా పెట్టిర్రు కదా. పెట్టినప్పుడు మళ్ళీ వెనక సైడ్ కాకపోతే అటు సైడ్ ఇవ్వండి, మళ్ళీ కాస్త టైం పడుతుందంట. అంటే వెనక దిక్కు స్టిక్కరింగ్ వేయడానికి కొంత టైం పడుతుందట, ఆ టైం అయిపోయినాక ఓపెనింగ్ చేస్తారట. ఎంత దారుణం ఎంత దారుణం అంటే మరి చెప్పేటువంటి అధికారులు చదువుకొని వచ్చిర్రో చదువుకొని రాలేదో లేకపోతే ఇంకేమన్నా ఒత్తిళ్ళు ఉన్నాయో ఏమో తెలియదు, కానీ మళ్ళీ తీసుకొచ్చిర్రు కథం, ఇగో ఇట్లా ముసుగులు వేసిర్రు వాటికి. అంటే అవమానిస్తున్నారు. ఏదో ఒకవైపు ఏమో ఆత్మగౌరవాన్ని ప్రతిబింబించేలా మరి పనులు చేస్తామని చెప్తా ఉన్నారు, మరోవైపు ఏమో ఇట్లా అర్ధాంతరంగా ముసుగులు కప్పి అవమానిస్తున్నారు. ఇక్కడ పేర్లు చేంజ్ అవుతున్నాయి తప్ప పరిపాలన ఏం చేంజ్ కాలే. పేర్లు చేంజ్ అవుతున్నాయి, పేర్లకు డబ్బులు పెడుతున్నారు, లక్షల కోట్లు కోట్ల కోట్లు లక్షల లక్షలు ఖర్చు పెడుతున్నారు తప్ప పరిపాలనలో ఏమాత్రం కూడా ఏం లేదు. దాంట్లో మొత్తం డొల్లగానే పడుతుంది. ఎక్కడ కూడా ఇప్పటి వరకు కూడా పూర్తి మొత్తంలో 2 సంవత్సరాల కాలం పాటు కాంగ్రెస్ పాలిస్తుంది, కానీ ఎక్కడ కూడా మరి కంప్లీట్ అయి వీళ్ళు శంకుస్థాపన చేసినటువంటి దాఖలాలు ఎక్కడ కూడా లేవు.
ఈ ఫ్లైఓవర్ గతంలో రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు ఆయన పీరియడ్లో కట్టినటువంటి ఫ్లైఓవర్. దీనికి అప్పుడు ఆయన మరి ఆయన హయాంలో తెలుగు తల్లి ఫ్లైఓవర్ అని నామకరణం చేసిండు. ఇప్పుడు దాని పేరు మాత్రమే మార్చిర్రు. ఇట్లా పేరు మార్చుడు, ఇంకా ఇది మన వాస్తులు మార్చితే రాష్ట్రం బాగుపడది, అక్కడికి వచ్చేటువంటి పనులు చేస్తే రాష్ట్రం బాగుపడుతుంది. సరే, తెలంగాణ మీద ప్రతి ఒక్కరు కూడా అభిమానం ఉంటుంది, ఆ తెలంగాణ అంటే ఎమోషనల్ అవుతారు, అన్నీ ఉంటాయి. కాకపోతే ఇట్లా మీరు పేర్లు పెట్టి మళ్ళా అర్ధాంతరంగా మూసేసి అవమానించుడు తప్ప వేరే ఏమి ఉంటుంది? మనకైతే ఒక క్లారిటీ వచ్చింది ఇప్పటికైతే. ఎందుకంటే ప్రభుత్వం తెలంగాణ పేరును వాడుకొని మళ్ళీ ఎన్నికలకు పోతుంది అనేది ఒక వాదన అయితే, మరోపక్క ఏదైతే ఆంధ్ర వాళ్ళకు సంబంధించి ఓట్లకు భయపడి ఇలాంటి పనులు చేస్తున్నారు అనేది చాలా క్లారిటీగా అర్థమవుతూ ఉంది. జూబ్లీ హిల్స్లో 30% ఎన్నికల గురించి ఈరోజు తెలంగాణను అవమానించారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. తెలంగాణ తల్లిని అవమానించారు అనేది స్పష్టంగా అర్థమవుతూ ఉంది. తెలంగాణ తల్లిని నగలు లేకుండా చేసిండు, తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మ లేకుండా చేసిండు. ఇప్పుడు చివరి ఆఖరికి వస్తే తెలంగాణ తల్లి పేరు పెట్టి మరి దాన్ని అవమానించే స్థాయికి వెళ్ళిపోయారు. సార్, ప్రభుత్వం కూడా ఏం చేస్తుంది అనేది ఒకసారి వాళ్ళకు వాళ్ళు నెమరేసుకొని చూసుకోవాలి, బాగుంటుంది. మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎట్లా ముందుకెళ్తున్నారు అని ఒకసారి మీరు అందరు కూర్చొని మాట్లాడుకొని మనం చేసే ధోరణి కరెక్ట్ ఉందా, సరైన ట్రాక్లో వెళ్తుందా, అడ్డదారిలో వెళ్తున్నాం అనేది మీకు మీరు మాట్లాడుకుంటే ఒక స్పష్టమైనటువంటి అవగాహన మీరు వస్తారు. ఆ తర్వాత పాలన చేయండి. పనులు చేయడం చేత కాదు, ఇంకా మరి ఇంకేమన్నా సరే మంచి చేయకపోతే దేవుడు ఎరుగు, కానీ ఉన్న మంచిని పక్కన పెట్టి చెడుని ఎక్కువ ప్రోత్సహిస్తున్నట్టయితే మనకు స్పష్టంగా కనబడుతుంది.